Breaking news. రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు మరియు పెన్షనర్లకు సంబంధించి ప్రతి ఒక్క లేటెస్ట్ అప్డేట్స్ ముందుగా మీరు పొందాలి అనుకుంటే ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి ఆల్ అండ్ నోటిఫికేషన్ మీద ట్యాప్ చేయండి. తద్వారా మేము పెట్టే ప్రతి ఒక్క అప్డేట్స్ అనేది ముందుగా మీరు పొందగలుగుతారు. ఇక ఈ వీడియోని లైక్ చేసి మీకు తోటి ఉద్యోగులతో షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. అయితే ఉద్యోగులకు మరియు పెన్షనర్లకు సంబంధించి డిసెంబర్ నెల జీతాలపై, పెన్షన్లపై తాజా వివరాలు అయితే రావడం జరిగింది. స్కిప్ చేయకుండా చివరిదాకా చూసి మీ యొక్క అభిప్రాయాన్ని కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఎందుకంటే ఇప్పటికీ ఉద్యోగులు మరియు పెన్షనర్లకి జీతాలు, పెన్షన్లు సరైన సమయానికి రాక ఇబ్బందులు అయితే పడుతున్నారు. అయితే ఇటీవలే జరిగిన చర్చల్లో ఈ యొక్క కొత్త సంవత్సరంతోటైనా ఉద్యోగులు మరియు పెన్షనర్ల యొక్క సమస్యలు తీరుస్తూ జీతాలు, పెన్షన్లు సరైన సమయానికి రావాలని ప్రభుత్వానికి కోరడం అయితే జరిగింది. అయితే డిసెంబర్ నెల జీతాలు, పెన్షన్లపై జరిగింది. రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల డిసెంబర్ నెల జీతాలు అలానే పెన్షనర్లకు సంబంధించిన పెన్షన్ల వివరాలు ప్రస్తుతం ఈ విధంగా ఉన్నాయి. ఉద్యోగుల, పెన్షనర్ల జీతాలు మరియు పెన్షన్లు గ్రీన్ ఛానల్ దశలో ఉన్నాయని మనకి తెలుస్తుంది. అయితే చాలా వరకు గ్రీన్ ఛానల్ దశలో ఉన్నట్లుగా తెలుస్తుంది. మరి కొత్త సంవత్సరంతో జీతాలు, పెన్షన్లు త్వరగా ఇచ్చే అవకాశాలు కూడా ఎక్కువగానే కనిపిస్తున్నాయి. ఎందుకంటే ఆర్బీఐ బాండ్ల వేలంలో ప్రభుత్వానికి మంగళవారం 3,000 కోట్ల రూపాయలు రావడానికి అనుమతి అయితే లభించింది. కాబట్టి ఈ యొక్క 3,000 కోట్లతో కొంతవరకు ప్రభుత్వ ఉద్యోగులకు, పెన్షనర్లకు డివైడ్ చేసి ఒక కొత్త సంవత్సరం సందర్భంగా జీతాలు, పెన్షన్లు వేరంగా వేసే అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి అందులో పూర్తి స్థాయిలో కాకపోయినప్పటికీ కూడా కొంత అమౌంట్ మాత్రం జీతాలు మరియు పెన్షనర్లకు పెన్షన్ల కోసం అయితే తీసే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. కాబట్టి త్వరగా జీతాలు, పెన్షన్లు పడే అవకాశాలు కూడా ఉన్నాయి. మరి వచ్చే ప్రతి ఒక్క అప్డేట్స్ అనేది ఫాలో అవ్వండి. Thank you.